హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ. వశిష్ఠుడు జనకుడితో వివరించిన పురాణ శ్రవణ మహత్యం. ఈ కథ వింటే వైకుంఠ ప్రాప్తి. సకల పాప హరణ కార్తీక పురాణ శ్రవణం. వశిష్ఠుడు జనకునితో పదకొండవ రోజు కథను ఈ యు ఈ విధముగా చెప్పనారంభించెను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసె పూలతో పూజిస్తారో వారికి చంద్రోదయ ఫలం కలుగుతుంది. గరికతోనూ దర్భలతోనూ పూజించిన వారు పాప విముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. రంగురంగుల వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వారు మోక్షాన్ని పొందుతారు. కార్తీక స్నానం చేసి విశిష్ట సన్నిధిని దీపమును ఉంచినవారు, కార్తీక పురాణం చదివినవారు, విన్నవారు కూడా పాపములను నశించి వైకుంఠమును చేరుతారు. ఇందుకు ఉదాహరణగా సర్వ పాపాలను నశింపజేసేది ఆయురారోగ్యదాయిని అయిన ఒక కథను వినిపిస్తాను విను అని చెప్పడం మొదలుపెట్టాడు. మందరోపాఖ్యానం. కళింగ దేశీయుడైన మందరుడనే ఒక బ్రాహ్మణుడు స్నాన సంధ్యా వందనాలన్నిటినీ విడిచిపెట్టి ఇతరుల ఇళ్లలో కూలి పని చేస్తూ ఉండేవాడు. అతనికి పరమసాధ్వి అయిన సు సుశీల అనే పేరున్న భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడు అయినా కూడా ఆమెకు అతని పట్ల గౌరవమే తప్పక తప్ప ద్వేషమన్నది ఉండేది కాదు. ఆమె ఎల్లప్పుడూ పాతివ్రత్య ధర్మమును పాటిస్తూ ఉండేది. కొన్నాళ్లకు మందరుడు తనకు వచ్చే తక్కువ ధనముతో జీవించడం కష్టమని భావించి దారులు కాచి బాటసారులను కొట్టి వారి నుండి ధనాన్ని అపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకెళ్ళి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాచి ఉన్న మందరుడు దారిన వెళ్తున్న ఒక బ్రాహ్మణుని పట్టుకొని అక్కడికి మర్రి చెట్టుకు కట్టేసి అతని వద్ద ఉన్న ధనాన్ని దోచుకున్నాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమ క్రూరుడైన ఒక వేటగాడు ధనం దోచుకున్న మందరుణ్ణి, ధనం పోగొట్టుకుని బందీగా ఉన్న బ్రాహ్మణుణ్ణి ఇద్దరినీ చంపి ఆ మొత్తం ధనాన్ని అపహరించుకుపోయాడు. అదే సమయంలో నరవాసుని పసిగట్టి అక్కడకు ఒక పులి వచ్చింది. వేటగాడు పులిని చంపడానికి దానితో కలబడ్డాడు. కానీ కొద్దిసేపటికి పులి, వేటగాడు ఇద్దరూ చనిపోయారు. అలా మరణించిన విప్రుడు, మంద్రుడు మందరుడు, పులి, వేటగాడు నలుగురు యమలోకం చేరి నరక బాధలు అనుభవించ అనుభవించసాగారు. సుశీలకి మునీశ్వరుని ప్రబోధం. ఇక్కడ భూలోకంలో భర్త మరణ వార్త తెలియని మందరుని భార్య సుశీల మాత్రం నిత్యం అతన్నే ధ్యానిస్తూ ధర్మబుద్ధితో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవిస్తుండేది. ఒకరోజు ఎల్లప్పుడూ హరినామ సంకీర్తన చేసేవాడిలా వాడి సకల ప్రాణకోటి యందు భగవంతుణ్ణి దర్శించే ఒక శనీశ్వరుడు సుశీల ఇంటికి వచ్చాడు. ఆమె శ్రద్ధ భక్తులతో అతనికి భిక్ష వేసి, అయ్యా, నా భర్త పని మీద పొరుగురు వెళ్ళాడు. ఇంట్లో లేరు. నేను ఏకాకిని అయినా ధ్యానంలో నే కాలం గడుపుతున్నాను అని చెప్పింది. అందుకా ముని, అమ్మాయి, బాధపడకు. ఈరోజు కార్తీక పౌర్ణమి. ఇది మహాపర్వదినం. ఈరోజు సాయంకాలం నీ ఇంట్లో పురాణ కాలక్షేపం ఏర్పాటు చేయి. అందుకోసం ఒక దీపం చాలా అవసరం. దీపానికి అనే తగినంత నూనె నా దగ్గరుంది. నీవు వత్తిని, ప్రమిదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చు అన్నాడు. దీపారాధన. సుశీల ఆ ముని మాటలకు సరేనని వెంటనే గోధుమ పిండితో ఇల్లంతా అలికి పంచరంగుల ముగ్గులను పెట్టింది. దీపారాధన కోసం పత్తిని శుభ్రం చేసి రెండు వత్తులు వేసి ముని వద్ద ఉన్న నూనెతోనే వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. పురాణ పఠనం. అప్పుడు ఆ ముని శ్రీహరిని దీపముతో పూజించి నమ శాంతి కోసం పురాణ పఠనం ప్రారం ఆరంభించాడు. సుశీల పరిసరాల ఇళ్లకు వెళ్ళి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరితో పాటు తాను కూడా ఏకాగ్రతతో ఆ పురాణాన్ని విన్నది. తర్వాత ఆమెకు శుభాశీస్సులు అందించి మునీశ్వరుడు వెళ్ళిపోయాడు. ప్రతినిత్యం శ్రీహరి పూజ చేయడం వల్ల క్రమక్రమంగా ఆమె జ్ఞాని అయ్యి కొంతకాలానికి మరణించింది. సుశీల కోసం వచ్చిన విష్ణుదూతలు వెంటనే శంఖ చక్రములను ధరించి చతుర్భుజములు, పద్మాక్షులు, పీతాంబరధారులు అయిన విష్ణు దూతలు దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను వైకుంఠానికి తీసుకుపోసాగారు. అందులో వెళ్తున్న సుశీల మార్గం మధ్యలో వచ్చిన నరకం యందు నరక బాధలు పడుతున్న తన భర్తను మరి ముగ్గురి గురించి విమానాన్ని ఆపించి అందుకు గల కారణం ఏమిటో తెలియజేయమని విష్ణు దూతలను కోరింది. నరకంలో భర్త సమాచారం తెలుసుకున్న సుశీల అందుకు వారు, అమ్మా, నీ భర్త అయిన మందరుడు బ్రాహ్మణుడు అయి కూడా వేదాచారాలను మరచి కొన్నాళ్ళు కూలీగా, మరి కొన్నాళ్ళు దొంగై దుర్మార్గుడైన ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మిత్రుని చంపి అతని ధనంతో పర దేశాలకు పారిపోతూ నీ భర్త చేత బందీ అయ్యాడు. అతని పాపాలకు గాను అతడు నరకం పొందాడు. మూడోవాడు వేటగాడు. నీ భర్తచే బంధించబడిన బ్రాహ్మణుని నీ భర్తను కూడా చంపి పాపానికి ఒడిగట్టి నరకం చేరాడు. ఇక నాలుగవ జీవి ఒక పులి. ఆ పులి కూడా సర్వం పూర్వ పాపం వల్ల నరకం చేరింది. వీరి నరకయాతనకు కారణాలు ఇవి అని వివరంగా చెప్పాడు. అప్పుడు సుశీల విష్ణుదూతను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్ళను వాళ్లకు ఆ నరకం తప్పుతుందో చెప్పండి అని కోరింది. అప్పుడు విష్ణుదూతలు కార్తీక మాసంలో నువ్వు ఆచరించిన పురాణ శ్రవణ ఫలితాన్ని ధారపోయడం వల్ల నీ భర్త పురాణం వినని వినమని చెప్పడానికి నువ్వు ఇంటి ఇంటింటికి వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యాన్ని ధారపోయడం వల్ల మిత్ర ద్రోహి అయిన ఆ విప్రుడు పురాణ ప్రవచనం కోసం వెలిగించిన దీపానికి నువ్వు సమర్పించిన రెండు వత్తుల పుణ్యాన్ని సమంగా ధారపోయడం వల్ల వేటగాడు, పులి నరకం నుంచి విముక్తి పొందుతారు అంటూ వివరించారు. పుణ్యం ధారపోసిన సుశీల, మందరునికి నరక బాధ నుంచి విముక్తి. అలా వాళ్ళు చెప్పగానే సుశీల ఆయా పుణ్యాలను ధారపోయడం వల్ల ఆ నలుగురు నరకం నుంచి విముక్తులై దివ్య విమానాలను ఎక్కి సుశీలను అనేక విధములుగా ప్రశ్నిస్తూ మహాజ్ఞానులు పొందే విముక్తి పదానికి చేరుకున్నారు. కనుక ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వల్ల హరిలోకాన్ని తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో అని చెప్తూ వశిష్ఠుడు పదకొండవ రోజు కథ ముగించాడు.
ఇది స్మద పురాణం కార్తీక మహత్యే ఏకాదశ్యై నమః సమాప్తం. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.